డిక్లరేషన్ల అమలు పైన డెడికేషన్ ఏది? నల్లమల డిక్లరేషన్ పేరిట కాంగ్రెస్ మరో రకమైనటువంటి మోసం చేస్తా ఉంది. ఇక రేవంత్ ప్రసంగంలో కంటెంట్ లేదు, ఇక కాంటెస్ట్ లేదు. ఇక మాజీ మంత్రి హరీష్ రావు మొత్తానికి ఫైర్ అవుతున్నటువంటి అంశాలు. అవును, రుణమాఫీ ఎగ్గొట్టడంతో మోసపోయిన బ్యాంకుల చుట్టూ మోసపోయి బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఇక బావులమంటున్నటువంటి కల్లాల దగ్గర పడిగాపులు కాస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న ఆ వడగండ్లతో పంట నష్టపోయినటువంటి రైతులు నిత్యం మిమ్మల్నే తలుచుకుంటున్నారు. మహాలక్ష్మి కింద మొత్తానికి ఆ ప్రతి నెల రావాల్సినటువంటి ఇరవై ఐదు వందల కోసం మహిళలు కళ్యాణలక్ష్మి కింద రావాల్సిన తులం బంగారం కోసము ఇక ఆడబిడ్డల తల్లిదండ్రులు కూడా మీరిస్తామన్నటువంటి స్కూటీల కోసం కూడా యువతలు మొత్తానికి ఐదు లక్షల విద్యా భరోసా కార్డుల కోసం విద్యార్థులు జాబ్ క్యాలెండర్ కోసం నిరుద్యోగులు మొత్తానికి నాలుగు వేల పెన్షన్ కోసము ఆ మొత్తానికి అవ్వాతాతలు, ఆ నాలుగు వేల పెన్షన్ కోసం అవ్వాతాతలు. ఇక పిఆర్ పిఆర్సీ కోసం డిఏల కోసం ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వంలో విలీనం కోసం ఆర్టీసీ ఉద్యోగులు నిత్యం మిమ్మల్ని తలుచుకుంటున్నారని చెప్తున్నటువంటి అంశం. ఇక తలుచుకోరా, ఇచ్చిన హామీలన్నీ ఎగనామం పెట్టిన తర్వాత ఎప్పుడు చేస్తారు ఏం కథ అని తలుచుకుంటున్నటువంటి వైనం ఇది. ఇక అమలు చేస్తామన్న రైతు డిక్లరేషన్ ఆగమైపోయింది. మొత్తానికి బీరాలు మొత్తానికి ఆ బీరాలు పలికినటువంటి బీసీ డిక్లరేషన్ కూడా దిక్కు లేకుండా పోయింది. ఇక బీసీ డిక్లరేషన్ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అన్నారు కదా, అది కూడా బిల్ పాస్ కాలే, అది కూడా ఆగమైపోయింది. ఉత్తదే సర్వే అయిపోయింది. కులగణన సర్వే పేరిట చేసినటువంటి సర్వే అంతా నీళ్ళపాలే అయిపోయింది, వృధా అయిపోయింది, సమయం వృధా, దానికి అన్ని పైసలు దండగా, సమయం వృధా. గొప్పగా చెప్పుకున్నటువంటి యూత్ డిక్లరేషన్ పత్తా లేకుండా పోయింది. మొత్తానికి గప్పాలు కొట్టుకున్నటువంటి మహిళా డిక్లరేషన్ మొత్తానికి మంటగలిసింది. ఇక ఇప్పుడు నల్లమల డిక్లరేషన్ పేరిట కాంగ్రెస్ సర్కారు మోసానికి తెరలేపింది అంటూ మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ఆర్భాటంగా డిక్లరేషన్లు ప్రకటించడమే తప్ప అమలులో మాత్రం డెడికేషన్ లేదని కూడా సోమవారం ఒక ప్రకటనలో దుయ్యబట్టారు. ఇక పైన ప మొత్తానికి పైన పటారం లోన లొటారంగా ఉన్నది ఉన్నదని చెప్తున్నటువంటి అంశం. ఇక అన్న అన్న చందంగా అన్న అన్న చందంగా కాంగ్రెస్ పాలన ఉన్నదని కూడా ఎద్దేవా చేశారు. నల్లమల ఆడబిడ్డనని కూడా గొప్పగా చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనను కలిసేందుకు వచ్చిన చెంచులను కూడా అరెస్టు చేయించి మొత్తానికి ఫాసిస్టు తర ఫాసిస్టు తత్వాన్ని కూడా బయట పెట్టుకున్నారని కూడా మండిపడ్డారు. మహబూబానగర్ జిల్లా పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి చేసినటువంటి ప్రసంగంలో ఆత్మస్థుతి ఇక పర పరనింద మొత్తానికి తెచ్చి పెట్టుకున్నటువంటి ఆవేశం తప్ప కంటెంట్ లేదు, కాంటెస్ట్ లేదని కూడా ఎద్దేవా చేశారు. తమ పాలన ప్రయోజనాలను కూడా ప్రజలు పదే పదే గుర్తు చేసుకుంటున్నారని సీఎం రేవంత్ రెడ్డి డబ్బు కొట్టుకోవడం డప్పు కొట్టుకోవడంలా డప్పు కొట్టుకోవడం ఇక విడ్డూరంగా ఉందని కూడా పేర్కొన్నారు. అమావాస్య నాడు పున్నమి వెన్నెల గురించి చెప్పగలిగినటువంటి నేర్పరితనం రేవంత్కే చెల్లిందని కూడా విమర్శ. అమావాస్య నాడు పుణ్యం అని చెప్తారంట.
అలాంటి నేర్పరి రేవంత్ రెడ్డికి తప్ప ఎవరికి లేదు. ఏ నాయకుడు ఏ నాయకుని నోట్లో నుండి కూడా రాదు. ఆ నమ్మించడం కూడా ఎవరితోని కాదు. బల్లిని చూపించి తొండ అంటాడు అంటే నమ్మాలే. ఓ ఆ రకంగా రేవంత్ రెడ్డితోనే అవుతుంది. ఒకవైపు ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం నిరుద్యోగులు ఇక నిరుద్యోగులు మొత్తానికి కండ్లు కాయలు కాచేలా ఎదురు చూస్తుంటే రేవంత్ రెడ్డి మాత్రం నిరుద్యోగులే నోటిఫికేషన్లు వద్దంటున్నారని తుపాకీ రాముడు డైలాగులతో సినిమాల్లోని కామెడీ స్టార్ల స్టార్లనే ఇక మించిపోయారని కూడా దుయ్యబట్టారు. ఉద్యోగాలు ఎవరా నాయన అంటే ఉద్యోగులే నిరుద్యోగులే అంటురట. ఏ ఉద్యోగాలు వద్దు ఏమొద్దు నోటిఫికేషన్ వేయకూరని నిరుద్యోగులే చెప్తా ఉన్నారట. ఇది నవ్వాల్సిన విషయమా ఏడవాల్సినటువంటి విషయమా? నమ్మదగ్గటువంటి విషయమైనా మాట్లాడితే రేవంత్ రెడ్డి మాట్లాడే మాటల వెనుక అసలు ఏం దాగుందా అంటే మోసపూరితమైనటువంటి చరిత్ర దాగి ఉంటుంది అది. సినిమా డైలాగులట మొత్తానికి. దేశాలు తిరిగి పెద్ద మొత్తంలో పెట్టుబడులు తెచ్చామని సీఎం చెప్పుకోవడం సిగ్గుచేటని కూడా మండిపడ్డారు. కాంగ్రెస్ సర్కారు తెచ్చిన పెట్టుబడుల వ్యవహారం ఇక చచ్చిపోయిన బర్రె బుడ్డేడు పాలిచ్చినట్టుగా ఉందని కూడా మొత్తానికి దెప్పు పొడిచారు. చచ్చిపోయిన వీళ్ళు ఈ రేవంత్ రెడ్డి దేశాలన్నీ తిరిగి పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పింది కదా, అదంతా ఉత్తముచ్చట్ని చచ్చిపోయిన బర్రె బుడ్డేడు పాలిచ్చినట్టుగా అయిపోయిందట. అట్లా ఉన్నది ఇదే తీరు వ్యవహారం. ఇక గుడ్డిలో గుడ్డిలో మెల్ల చందంగా ఇక ఇంతకాలం దివాలా పాటు పాడినటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మాట మార్చి తెలంగాణ దేశానికి నంబర్ వన్ అని కూడా చెప్తున్నారని ఇక పేర్కొన్నారు. ఇక పదే పదే రంగులు మార్చుతున్న రేవంత్ రెడ్డిని చూసి నల్లమల అటవీ ప్రాంతంలోని ఊసు ఊసుర వెళ్ళలే ఊసర ఊసర వెల్లులే ఇక నివ్వర నివ్వరబోయేలనా నివ్వరబోతున్నాయని కూడా ఇక చురకలంటించారు. ఇప్పటికైనా తప్పుడు చెప్పుడు మాటలు మాని ప్రజలకు మేలు చేసే పథకం పైన ఆలోచనలు చేయాలని కూడా మొత్తానికి హితవు పలికినటువంటి అంశం. ఆయన ఎన్ని చెప్పినా తప్పుడు మాటలు మార్చడు, అబద్ధాలు మాట్లాడకుండా ఉండడు, మోసం చేయకుండా ఉండడు. ఎందుకంటే అది వెన్నతోని పెట్టినటువంటి విద్య. ఆ రకంగా చెప్పుకుంటూ పోతేనే ఆయనకు దారి దొరుకుతుంది. మళ్ళా కొత్తగా ఉన్నది ఉన్నట్టు చెప్పడమైనా లేకపోతే నిజాన్ని పలకడమైనా అలాంటివి చేస్తే ఆయన పాలనకు దెబ్బ, ఆయన మనోభావాలు కూడా దెబ్బతింటాయి. ఇక చెంచుల అరెస్టు హేమ హేయం. మొత్తానికి సమస్యలు పరిష్కరించాలని కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిసేందుకు ప్రయత్నించిన చెంచు సోదరులను కూడా అరెస్టు చేయడం హేయమని కూడా హరీష్ రావు విమర్శించారు. ప్రశ్నించిన వారిని నిర్బంధించడమే ప్రజాస్వామ్యమా? ఇదేనా కాంగ్రెస్ పార్క్ మొత్తానికి ఇదేనా కాంగ్రెస్ మార్కు ప్రజాపాలన? నల్లమల అడవుల నుంచి కూడా వచ్చానని గొప్పలు చెప్పే ముఖ్యమంత్రి ఆడబిడ్డల సంక్షేమం పైన చూపించే ప్రేమ ఇదేనా అంటూ కూడా ఎక్స్ వేదికగా ప్రశ్నల వర్షం కురిపించారు. ఇక మొత్తానికి ఐటీడీఏ పీఓగా ఓ ఐఏఎస్ అధికారిని కూడా నియమించాలని కోరడం, బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినటువంటి పోడు భూములను కూడా సాగు చేసుకొని ఇవ్వలేదని సాగు చేసుకొని ఇవ్వడం లేదని కూడా మీ దృష్టికి తీసుకురావడం తమ ఆరాధ్య దైవాల ఉత్సవాల నిర్వహణ ద్వారా వచ్చేటువంటి ఆదాయాన్ని కూడా తమ బాగు కోసం ఖర్చు చేయాలని కూడా ఇక అడగడమే వారు చేసినటువంటి నేరమా అని కూడా నిలదీశారు. క్రమంగా అరెస్టు చేసి ఇక అమ్రాబాద్ ఠాణాలో నిర్బంధించినటువంటి చెంచు ప్రతినిధులు పద్మ గురువయ్యలతో పాటు ఇతర నాయకులను కూడా వెంటనే విడుదల చేయాలని కూడా డిమాండ్ చేశారు. లేదంటే రేవంత్ ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా హెచ్చరించినటువంటి అంశం. మొత్తానికి హరీష్ రావు రేవంత్ రెడ్డికి గట్టిగానే సవాల్ విసిరిండు. ఎంత మూల్యాలు చెల్లించుకోమన్నా, మిమ్మల్ని ఏడ ఏడ పాత్ర పెడతామన్నా పాత్ర పెడతామని చెప్పినా కానీ రేవంత్ రెడ్డి తీరు మార్చుకోడు, ఆయన ప్రవర్తన కూడా మారది. ఆ?